కాబట్టి భరత్ గారు ఏర్పాటు చేస్తారు మీకు ఉద్యోగాలు. ఇండస్ట్రీ దండిగా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కర్మగాలి అప్పుడే మళ్ళీ కొత్తగా మళ్ళీ పుట్టుకొస్తున్నాయి యూనియన్లు. వాళ్ళ ఉనికి కోసం ఏమన్నా చేస్తారు. కానీ నేను రెండు మూడు తూర్లు అంటే ఇది అసందర్భం, భరత్ ఎత్తినందుకు నేను ఆ జవాబు చెప్ దాంట్లో ఒక సబ్జెక్ట్ చెప్తున్నాను. ఉద్యమాలు అనేది సబ్జెక్టు మీద ఉండాలి. సబ్జెక్ట్ క్రియేట్ చేసుకొని లేనిది ఉన్నట్లుగా ఉద్యమం చేస్తే డెఫినెట్గా మెట్టలు ఇరుకొడతారు. ఎందుకంటే వే వేల మంది కడుపులు కొట్టే ముందు వాళ్ళ మెట్టలు ఇరుకొట్టినా తప్పులేదు. మరి ఆ ఛాలెంజ్ చేసి ఎన్నో ఏళ్ళుగా ఛాలెంజ్ చేస్తున్నా, మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పర్సనల్ క్రిటిసైజ్ చేసి పర్సనల్ అటాక్ చేస్తే మాత్రం ఆ వెధవులకు ఏదో యూట్యూబ్ ట్యూబ్ పెట్టుకుంటే ట్యూబ్ నెత్తి పగలు కొడతామని తెలియజేస్తుంది. మేము పగలు కొడతామంటే పగలు కొట్టే వాళ్ళు పగలు కొడతారు, మా మీద అభిమానం ఉండేవాళ్ళు. మేము హెల్ప్ చేయలేము. అప్పుడు మాకు అభిమానులు ఉంటారు. వెధవులు యూట్యూబ్ పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అది ఏముంది, సెల్ ఫోన్ అందరూ యూట్యూబ్ పెట్టుకోవచ్చు, అందరూ చేయొచ్చు, అదేం పెద్ద గొప్పతనం యూట్యూబ్ పెట్టుకోనంట వాడు ఏదో రిప్రజెంటేటివ్ అంట. ఈ వెధవులకు చాలామంది నూటికి తొంభై తొమ్మిది వందలు మంతులు ఉంటే, మంచి వాళ్ళు ఉంటే రిపోర్టర్లో ఈ వన్ పర్సెంట్ వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. రాజకీయాలు ఎవడన్నా వెధవ ఉంటే అందరు రాజకీయాలకి ఎట్లా చెడ్డ పేరు వస్తుందో ఈ వెధవులు కొద్దిగా గుర్తు పెట్టుకొని పర్సనల్ అటాక్ అనేది చాలా తప్పని తెలియజేస్తున్న ఈ వెధవులకు ఆ పర్సనల్ క్రిటిసైజ్ కానీ పర్సనల్ మీద కానీ పోతే వాళ్ళు ఇక్కడ నిలబెట్టి వాళ్ళని ప్రజలకు ఉపజెప్తే ఏం చేయాలి వాళ్ళు. సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ఇంకోతోటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.